హాయ్ అండి, రంగంపేట శివాలయంలో సోమవారం అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరిస్తున్నాము. కూరగాయలు ఇవ్వాల్సిన దాతలు ఉంటే ఇవ్వండి అని గ్రూప్లో మెసేజ్ పెట్టారండి. మా వంతు సాయంగా నిమ్మకాయలు, బెండకాయలు తీసుకుని వెళ్ళి శివాలయంలో బ్రాహ్మణులకి ఇవ్వడం అయితే జరిగిందండి. గుడి అలంకరణ అయితే ప్రారంభమైందండి. లోపల అమ్మవారికి అలంకరణ చేస్తున్నారు బ్రాహ్మణులు. గుర్తు చేసి ఆడవారు అందరూ ఇంటికి వెళ్ళిపోయారంటండి. ఆషాఢ మాసం కదండి, పువ్వులతో, వేపాకులతో, మామిడాకులతో గుడిని అయితే అలంకరిస్తున్నారండి. ఆడవారందరూ ఇప్పుడే వెళ్ళిపోయారు ఇంటికి అని చెప్పి బ్రాహ్మణులు అన్నారండి. గుడి లోపల తాబేళ్ళు అయితే చాలా ఉంటాయండి. నైట్ ఎవరూ లేరు కాబట్టి బయటకు వచ్చి తిరుగుతున్నాయండి. ఈ తాబేలు చూడండి, నోట్లో ఆకు ఉంది, బాగా నడుస్తూ వస్తుంది. తాబేలు ముద్దు ముద్దుగా చూడండి ఎలా నడుచుకుంటూ వస్తుందో. మా అబ్బాయి పిలిచాడండి, ఇటువైపుకి వచ్చింది. ఆకు పెడుతున్నాడు కానీ తినడానికి ఆల్రెడీ ఆ నోట్లో ఆకు ఉన్నది, ఇంకేం తింటుందండి, లోపలికి ముడిచిపోతుంది. తిను తిను అని పెడుతున్నాడు, ఏం తింటుందండి. ఉమా రామలింగేశ్వర స్వామి దేవాలయం అండి. ఉమాదేవిని ఈరోజు సోమవారం శాకంబరీ దేవిగా అలంకరిస్తున్నారు. అంటే కూరగాయలు అన్నాటితో కూడా అలంకరిస్తున్నారండి. చూడండి, దైవ దర్శనం చేసుకోండి. శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి వారండి. గుడిలో అయితే చాలా ప్రశాంతంగా ఉందండి, ఎవరూ లేరు. సరే గుడిలో కాసేపు ఉందామని చెప్పి అటు ఇటు తిరుగుతున్నామండి. దేవుడికి దండం అయితే పెట్టేసుకున్నాము. వారిని రాత్రి అయితే కూరగాయలు ఇవ్వడం జరిగిందండి. సోమవారం ఉదయాన్నే వీడియో పెట్టారు.
श्रीचक्रान्तरवासिनी श्रुतिशिरः सिद्धान्तमार्गप्रिया श्रीवाणी गिरिजात्मिका भगवती शाकम्भरी पातु माम्।